నన్ను నమ్ము, నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను. దేవుడిని సేవించాలంటే మనుషులను ప్రేమించు. ఆపదలో కూడా నన్ను స్మరించు, నేను నిన్ను రక్షించుకొంటాను. తన మనసును జయించినవాడు లోకాన్ని జయిస్తాడు. దానం చిన్నదైనా ప్రేమతో ఇస్తే అది మహాదానం. ఎవరినీ తక్కువగా చూడకు, ప్రతి జీవిలో దేవుడు ఉన్నాడు. ప్రార్థన అనేది దేవునితో నీ హృదయ సంభాషణ. నీ కర్మను భక్తితో చేయి, ఫలాన్ని దేవుడికి వదిలేయి. అహంకారం మన ఆత్మను దూరం చేస్తుంది, వినయం మనసును పవిత్రం చేస్తుంది. ఎదురైన కష్టాలు నీ విశ్వాసాన్ని పరీక్షించడానికి దేవుడి పాఠాలు. దైవాన్ని ప్రేమించు, మానవుణ్ణి సేవించు. ఎంతటి తుఫాను వచ్చినా నా భక్తుని నాశనం చేయలేవు. భక్తి అంటే కేవలం మాటల్లో కాదు, మన కర్మల్లో ఉండాలి. నీ హృదయం పవిత్రమైతే దేవుడు నీలో నివసిస్తాడు. వినమ్రతే నిజమైన గొప్పతనం. దేవుడు ఎప్పుడూ ఆలస్యం చేయడు, కాని ఎప్పుడూ తప్పు చేయడు.